హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఒంట్లో వేడి తగ్గించడానికి, కడుపుకి చాలా చల్లగా అనిపించడానికి, అలానే బాడీకి ఎనర్జీ ఇచ్చే జావా ఏంటో తెలుసా మీకు? అదేనండి సగ్గు జావా. మనకి ఎండకి వెళ్ళొచ్చి చాలా అలసటగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో వాళ్ళు కూడా ఎండకి వెళ్ళొచ్చి ఆ వడగాలికి అది కూడా చాలా అలసిపోయినట్టుగా నీరసంగా వస్తారు కదండి. అలాంటప్పుడు ఈ జావ చేసి పెట్టండి, క్షణాల్లో ఇట్టే అలసట పోయినట్టు అనిపిస్తుంది. అలానే చాలా చల్లగా కూడా అనిపిస్తుందండి, కడుపుకి కూడా చాలా చలవ చేస్తుంది. అయితే జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో saggubiyyam వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఎందుకు అంటే saggubiyyam త్వరగా ఉడుకుతాయని నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని అందులో saggubiyyam వేసి తగినన్ని నీళ్లు పోసుకుని saggubiyyam ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. saggubiyyam బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అందులో మీ ఇష్టాన్ని బట్టి బెల్లం అయితే బెల్లం, లేదు అంటే పంచదార వేసుకున్న పర్లేదు. నేనైతే బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసుకుని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆ saggubiyyam జావని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకి తీసేసుకోవాలండి. ఇది కంప్లీట్గా చల్లబడిపోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాతే తినాలి. చల్లారిన తర్వాత సగ్గుజావ తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. అలానే ఒంటికి మన శరీరానికి శక్తినిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.